Hi friends, welcome to our channel Tet and D S C classes with simple tricks. ఈరోజు మన క్లాస్లో మనం third class Telugu మొత్తం లెసన్స్ అండ్ దాని ఇతివృత్తం, ప్రక్రియ గురించి నేర్చుకుందాం. ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి. దీన్ని రచించింది శ్రీశ్రీ. ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. నెక్స్ట్ లెసన్ మర్యాద చేద్దాం, పరమానందయ్య కథ. పరమానందయ్య కథలు మనకు తెలిసే ఉంటుంది కదండి. సో దీని ఇతివృత్తం వచ్చేసి హాస్యం, ప్రక్రియ కథ, కథలాగా సాగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ లెసన్ మంచి బాలుడు. మంచి బాలుడు రచయిత ఆలూరి బైరాగి. ఇది ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయ కథ. ఒక ముసలి ఆవిడ వర్షం పడుతున్న సమయంలో రోడ్డు మీద నడచలేక ఎలా వెళ్ళాలి, తన గమ్యాన్ని ఎలా చేరుకోవాలి అని బాధపడుతున్నప్పుడు ఒక చిన్న స్కూల్ బాబు తనని ఎలా హెల్ప్ చేస్తాడు, ఆ ముసలవ్వలో తన అమ్మను ఎలా చూసుకొని అలా హెల్ప్ చేయడం అనేది పాఠం యొక్క ఇతివృత్తం. దీని ప్రక్రియ వచ్చేసి గేయకథ. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ నాజర్ సారీ నా బాల్యం. ఎవరి గురించి అంటే నాజర్ గురించి. దీన్ని రచించినది అంగడాల రమణమూర్తి. రచించింది అంగడాల రమణమూర్తే, కానీ నాజరే స్వయంగా తన కథను రాసుకుంటున్నట్లు ఆత్మకథలాగా తన మాటల్లో అక్షరీకరించారు అంగడాల రమణమూర్తి గారు. కానీ యాక్చువల్గా రాసింది మాత్రం అంగడాల రమణమూర్తి గారు. నాజర్ నాజరే తన ఆత్మకథను రాసుకుంటున్నట్లు రచించారు. ఇది వచ్చేసి నాజర్ ప్రత్యేకత ఏంటండి, తను బుర్రకథలో నిష్ణాతుడు, బుర్రకథలు చెప్పడంలో రాయడంలో నిష్ణాతులు. ఓకేనా. ఇది కళలకి సంబంధించింది కాబట్టి దీని వృత్తం ఇతివృత్తం కళలు, ప్రక్రియ ఆత్మకథ. నెక్స్ట్ పొడుపు విడుపు. ఎవరైనా మనకి పొడుపు కథలు వేస్తే మనం ఏం చేస్తామండి, ఆన్సర్ చెప్పడానికి ఆలోచించి ఆన్సర్ చేస్తాం. సో ఆలోచన అంటే చింత, అవునా? ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఈ రచయితని. పొడుపు విడుపు రచయిత చింతా దీక్షితులు. ఇతివృత్తం భాషాభిరుచి, అంటే భాష పట్ల మనకి ఎంత అభిరుచి ఉందో తెలుసుకోవడంలో పొడుపు విడుపు పొడుపు కథలు కూడా దాని కిందకే వచ్చేస్తాయి. ప్రక్రియ వచ్చేసి సంభాషణ. మేమే మేకపిల్ల. నెక్స్ట్ లెసన్ మేమే మేకపిల్ల. ఇది చందమామ కథలు, ఆర్ శకుంతల రచించిన చందమామ కథల నుంచి తీసుకోబడిన ఒక కథ. దీని ఇతివృత్తం వచ్చేసి పరస్పర పరస్పర సహకారం, ప్రక్రియ కథ. ఓకేనా. నెక్స్ట్ పద్యరత్నాలు. ఇది శతక కవులు.
అంటే ఒక్కొక్క పద్యం ఒక్కొక్క కవి రచించి రాసిన పద్యాలు. దీని ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు. ఓకేనా? ఈ లెసన్ మీద మనం కంప్లీట్గా ఒక వీడియో చేసుకుందామండి. ఎందుకంటే పద్యాలు, రచయితలు, ఏ శతాబ్దానికి చెందినవారు, ఎక్కడ ఎక్కడి వాడు, ఇవన్నీ తెలుసుకోవడానికి ఒక క్లాస్ పెట్టుకుందాం. నెక్స్ట్ లెసన్ మా ఊరి ఏరు. మా ఊరి ఏరు రచించింది మధురాంతకం రాజారాం. ఓకేనా? ఏరు, మా ఊరి ఏరు అంటే ఏదో వర్ణిస్తున్నారు ఆ ఏరు గురించి. అంటే ఏరు ఏంటి? ప్రకృతి. ఓకేనా? ప్రకృతి వర్ణన ఇతివృత్తం. ప్రక్రియ గేయం, గేయం లాగా సాగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ నైన్త్ లెసన్ తొలి పండగ. తొలి పండుగ. పండుగలు అంటేనే మన సంస్కృతి సాంప్రదాయాల్ని తెలియజేసేవి కదా. దీని ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. ప్రక్రియ కథనం. ఓకేనా? కథనం అంటే కథకి కథనంకి డిఫరెన్స్ ఏంటి అంటే, కథలో కథ జరుగుతుంది, డైలాగ్స్ ఉంటాయి. కానీ కథనంలో మాత్రం కథనం కథనం కూడా కథ లాంటిదే. కథనం అంటే అర్థం ఏంటి అంటే చెప్పడం, దేని గురించి అయినా మనం చెప్పడం. ఓకేనా? ఇదండి తెలుగు థర్డ్ క్లాస్ పాఠం ఇతివృత్తం ప్రక్రియ. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.